ఇండియాకు సంబంధించిన అండమాన్ దీవుల్లో నార్త్ సెంటినల్ ఐలాండ్ ఒకటి. ఇక్కడికి ప్రజలు వెళ్లడానికి నిషిద్ధం కలిగిన ప్రదేశం. ఎందుకంటే ఈ దీవికి సంబంధించిన గిరిజన తెగవారు బయట ప్రపంచ వ్యక్తులతో కలవడానికి, సంబంధం పెట్టుకోవడానికి ఇష్టపడరు. ఈ గిరిజన తెగ ప్రజలు 50 నుండి 200 వరకు జనాభా ఉండవచ్చు. ఒకవేళ దీవిలోకి ప్రవేశించడానికి వెళ్లిన వారిపై ఈ తెగ దాడి చేసి చంపడం కూడా జరుగుతుంది. తమను ఇలాగే ప్రశాంతంగా వదిలేయాలని ఈ తెగవారు కోరిన అభ్యర్థనను భారత ప్రభుత్వం అంగీకరించింది. రియల్ ఎస్టేట్ రంగంలో గత 20 సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో కొనసాగుతూ కస్టమర్ల ఆదరాభిమానంతో ఇప్పటి వరకు విజయవంతంగా 50 ప్రాజెక్టులు పూర్తి చేసుకుంది ఆదూరి ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్. గజం 6,300 నుండి 18,800 వరకు. మరిన్ని వివరాలకు సంప్రదించండి N Rajasekhar, joint director, 9177516334, Aduri infra private limited.